గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముస్లింలు మద్యం తాగుతారని చెప్పారు. ఇది మద్యం అంటే మాట్లాడే ఒక రాజకీయ నాయకుడిగా ఆయనకున్న అనుభవంతో మాట్లాడినట్లయితే ఈ సమావేశం ఇచ్చేటప్పుడు ఏమైనా ఆయనే మద్యం తీసుకున్నాడో మాకు తెలియదు. ఆయన మద్యం సేవించేదో మాట్లాడినాడు ఈ విషయము. మా మద్యం తాగుతారనేది కూడా చెప్పినారు. తాగుతాం, ఇప్పుడు నాకుంది అలవాటు, నేను తక్కువ తాగుతాను ఎక్కువ తాగుతాను అనేది నా బడ్జెట్ ప్రకారంగా నేను తాగుతా, దీంట్లో ఎవరికి ప్రోద్బలం లేదు. వీళ్ళ పరిస్థితి ఏమి? ఈయన 5 పూట నమాజ్ చేస్తాడు, తొందరలో ఉమ్రాకు పోవాలని చెప్పి కూడా ప్రపోజల్ ఉంది. ఈయన పరిస్థితి ఏమి? ఈయన పరిస్థితి ఏమి? ఈయన పరిస్థితి ఏమి? ఈయన పరిస్థితి ఏమి? ఇది అందరికీ ఎట్లా ఉందంటే చంద్రబాబు నాయుడు గారు ఏదో గుడ్డలో పెట్టి ముస్లిమ్స్కి ఏదో చెప్పుతో కొట్టినట్లుంది ఇది. అంటే ఒక రకంగా తాగుతామని చెప్తారు, ఇంకో రకంగా తాగరంటారు. అంటే ఎట్లా అనేది అర్థం కాలే. మద్యం విధానము మన రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు ఇతను రామారావు గారు మద్య నిషేధం చేస్తే వస్తానే మద్యం స్టార్ట్ చేసింది చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలోనే. ఈరోజు కూడా మేము మద్యం అలవాటు చేసుకున్నామంటే తెలుగుదేశం హయాంలోనే మద్యం అలవాటు చేసుకున్నాం. అది క్లుప్తంగా చెప్తాను. మళ్ళీ దాని గురించి వ్యక్తిగతంగా నాకు కొన్ని అలవాట్లు ఉంటాయి, దాంట్లో ప్రకారంగా మద్యం ఒక అలవాటు. కొంతమంది కార్డ్స్ ఆడే అలవాటు ఉంటుంది, కొంతమందికి రేసులు గుర్రాలు ఆడే ఉంటుంది, కొంతమంది కార్లు కొత్తగా కొనుక్కుంటారు, ఒక్కొక్కరి అలవాటు. అంతే తప్ప అందరినీ ఒకే గాడి కట్టి ముస్లింల మనోవేదాలని గురి చేయడము చంద్రబాబు నాయుడికి సిగ్గుచేటని చెప్పి నేను ఆయన అంత అనుభవం అంటాను నాకు.
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు 3 సార్లు ముఖ్యమంత్రిగా అయి ఉండి రాష్ట్రానికి నేను ఎంతో మేలు చేశాను, మైనార్టీలకు ఎంతో మేలు చేశానని గొప్పలు చెప్పుకుంటూ ఈరోజు నెల్లూరులో జరిగిన మైనార్టీ ఆత్మీయ సమావేశంలో మీరు మా మైనార్టీలను చూసి లేకపోతే ఇంకా వేరే వాళ్ళని చూసి ఉత్సాహంతో మా మైనార్టీలు తాగుబోతులుగా మీరు చిత్రీకరించినారు, చెప్పినారు. కానీ ఇది మీ విజ్ఞతకి విడిచిపెడుతున్నాము. మీరు ఆ మైనార్టీ సభలో మీకు ఎంతో గౌరవంగా మా వాళ్ళు కోటు ధరించి టోపీ పెట్టి మీకు ఎంతో గౌరవం ఇచ్చి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి అని చెప్పి మా మైనార్టీ సోదరులు గౌరవం ఇస్తే, అక్కడే మా మైనార్టీ సోదరుల ఆత్మీయ సమావేశంలోనే మీరు తాగుబోతులు అనడము ఎంత సముచిత మాటను మీరు అర్థం చేసుకోండి. ఏ మాట మాట్లాడితే బాగుంటుంది, ఏ మాట మాట్లాడితే బాగుండదు అనే ఒక విజ్ఞత మీకు విడిచిపెడుతున్నాము. ఏదో ఈరోజు మీరు బీజేపీ సెంట్రల్ గవర్నమెంట్తో అలయన్స్ పెట్టుకొని వాళ్ళ మెప్పు పొందడానికి మీరు ముస్లింలను ఒక మాట చెప్తే బాగుంటుందనే ఒక ఉత్సాహంతో మీరు చెప్పినట్టున్నారు. ముస్లింలు తాగుబోతులు, ముస్లింలు వేరే రకంగా ఇది ఉండారు, ముస్లింలు ప్రతి దాంట్లో కించపరిచి ముస్లింలను కేంద్ర ప్రభుత్వంతో మీరు మెప్పు పొందడానికి చూస్తున్నట్టున్నారు. చంద్రబాబు నాయుడు గారు, మీరు కేంద్ర